Welcome back to our channel. శ్రీనివాసుడి ఆశీస్సులతో మీకు స్వాగతం. ఈరోజు తిరుమల తిరుపతి తాజా సమాచారం తెలుసుకుందాం. తిరుమలలో ఈరోజు సాధారణ దర్శనానికి భక్తుల రద్దీ అయితే భారీగా కొనసాగుతుంది. సుమారు 12 గంటల సమయం అయితే పడుతుంది. వేచి చూసి భక్తులైతే స్వామివారి దర్శనం అయితే పొందుతున్నారు. 300 టికెట్ ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు అన్ని కౌంటర్లలో పూర్తిగా బుక్ అయితే అయ్యాయి. ఆన్లైన్లో మాత్రమే లభిస్తున్నాయి. లడ్డూల విషయాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో భక్తులు క్యూ లైన్లలో భారీగా నిలబడుతున్నారు. ఈరోజు తిరుమల వాతావరణం అయితే స్వల్ప వర్షం పడే అవకాశం అయితే ఉంది. భక్తులు తమ ప్రయాణానికి ముందు ttd అధికారిక వెబ్సైట్ లేదా యాప్ ద్వారా తాజా సమాచారాన్ని తెలుసుకొని రావాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. భక్తులు గమనించాలి. ఇది మరి ఈరోజు తిరుమల తిరుపతి తాజా అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో చేస్తూ ఉండండి. Thank you.